యిర్మీయా 13:15లో మన తండ్రి అయిన దేవుని యొక్క వాక్కు సెలవిస్తుంది, చెవియొగ్గి వినుడి, యెహోవా ఆజ్ఞ ఇచ్చుచున్నాడు, గర్వపడకుడి అని. దేవునికి హేయమైన విషయాలలో అహంకార దృష్టి అంటే గర్వహృదయం ఒకటి. ఎందుకు దేవుడు గర్వాన్ని అసహించుకుంటున్నాడో దేవుని వాక్యము చాలా స్పష్టంగా వివరిస్తుంది. మన ప్రభు గర్వాన్ని అసహించుకుంటున్నారు ఎందుకంటే ఆయన నరులందరూ రక్షణ పొంది సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానం కలవారై ఉండాలని ఇష్టపడతా ఉన్నారు. కానీ గర్వము ఒక మనిషిని తను తాను తగ్గించుకొనివ్వదు, పాపక్షమాపణ పొందుకోకుండా అడ్డుపడుతుంది, సత్యమును అంగీకరించే మనసు వారికి ఉండనివ్వదు. గనుక వారి విషయంలో యేసుక్రీస్తు యొక్క శిలువ మరణము నిరర్థకమైపోతుంది. మన ప్రభువు మనల్ని ఎంత ప్రేమించారంటే మనం ఇంకనూ పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను అని రాయబడింది. ఆయన మనలో ఎవ్వరికీ దూరంగా ఉండాలని కోరుకోరు. అందరినీ ప్రేమించి అందరి కొరకు పాప పరిహారం చెల్లించిన మన ప్రభువు దగ్గరకు మనల్ని రానివ్వనిది మన హృదయ గర్వమే. అందుకే గర్వం అంటే దేవునికి ఇష్టం ఉండదు. దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించువాడు. ఆయన గర్విష్ఠులకు విరోధి అయి వారిని అణిచివేయవాడు. ఆయన మహోన్నతమైన పరిశుద్ధ స్థలంలో నివసించువాడైనప్పటికీ దీన మనసు గల వారి యొద్ద నివసించటానికి ఇష్టపడేవాడు అని రాయబడింది. ఎవరి మనసులోనైనా గర్వము, అతిశయం ఉంటే అది దేవునిని మన దగ్గరకు రానివ్వదు, మనల్ని ఆయన దగ్గరకు వెళ్ళనివ్వదు. అది దేవునికి మనకి మధ్యలో అడ్డుబండగా ఉంటుంది. ఎంత పాపి అయినా పాపక్షమాపణ పొందుకోగలడేమో కానీ గర్వంతో నిండిన మనిషి పాపక్షమాపణ పొందుకోలేడు. ఎందుకంటే అడగలేడు కాబట్టి. అందుకే ఓబద్యా 1:3లో రాయబడింది, నీ హృదయపు గర్వము చేత నీవు మోసపోతివి అని. మరి ఈరోజు మనల్ని మనం పరీక్షించుకుందాం. ఒకవేళ దేవునికి మనకి మధ్యలో గర్వం అడ్డుగా ఉంటే క్షమాపణ అది పొందుకోనివ్వదు అని గుర్తించి మనము ఆ గర్వాన్ని తీసివేసుకొని మనల్ని మనం తగ్గించుకుని ప్రభు పాదాల చెంతకు చేరుకుందాం.